హాయ్ అండి, welcome back to our channel Sowmya randoms. నేను మీ సౌమ్య. ఇవాళ వీడియో వచ్చేసి కుకింగ్ చేద్దాం అనుకుంటున్నాను. పరవళ్ళండి. మీకు అందరికీ ఐడియా ఉందో లేదో, పరవళ్ళు అంటే ఒక దొండకాయ టైప్ ఉంటాయన్నమాట. సో అలా ఉంటుంది, కొంచెం దోసకాయలా ఉంటుంది అనమాట. కర్రీ కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఏంటంటే ఈ టైంలోనే దొరుకుతాయండి, ఈ సీజన్లోనే ఉంటాయి. సో మీకు ఎవరి దగ్గర ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఈజీ ప్రాసెస్లో స్టార్ట్ చేద్దాం, కర్రీ చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ తీసుకోవాలంటే ఈ షాప్కి వెళ్తుంటామండి. ఇది కొంచెం మాకు దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ బండి అంటారు, ఇక్కడ అన్నీ దొరుకుతుంటాయి. సో ఇంకా పరవళ్ళు తీసుకుందామని చూస్తూ ఉన్నాను. సో ఇంకా తీసుకొచ్చేసి క్లీన్ చేసేసానండి. ఇవి ఇలా ఉంటాయన్నమాట. ఇవి ఎట్లా చూడాలంటే కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. కాయ పట్టుకుంటే గట్టిగా ఉంటే అవి బాగుంటాయి లోపల కానీ ఏదైనా. కొంచెం మెత్త మెత్తగా అట్లా ఉండింది అనుకోండి, అది లోపలంతా ముదిరినట్టు అట్లా ఉంటాయండి. సో ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇలా గట్టిగా ఉన్నవి తీసుకోవాలి మనకి, ఇవైతే బాగుంటాయి. సో ఈ చివర ఆ చివర కట్ చేసేసి ఇప్పుడు ఇట్లా ఈ చివర ఆ చివర తీసేస్తున్నాను కదా నేను. సో అట్లా తీసేసి నేనేంటంటే కొందరు స్ట్రైట్గా అట్లా వేస్తూ ఉంటారు, రౌండ్గా కట్ చేస్తారు అలాగా. ఇది నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా ఉండాలన్నమాట లోపల. కొన్నిటికైతే ఎల్లోగా ఉంటుంది, మళ్ళీ అది కూడా చూపిస్తాను. ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తానండి నేను, ఎందుకంటే ఉప్పు కారం అవి బాగా పడతాయి, మనం ఎక్కువ వాటర్లో అట్లాగా కుక్ చేయం కదా అన్నట్టు ఇట్లా చేస్తాను. సో ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేయాలి మొత్తం ఇవన్నీ. ఇట్లా చూపిస్తున్నాను కదా అట్లా అనమాట. నేను చేసే కర్రీకి అయితే అలా చేసుకుంటాను. చూడండి ఇలా ఎల్లోగా ఉంది కదా, సో అట్లా అలా ఉంటాయి కొన్ని కాయలు. ఆ ఎల్లో పార్ట్ అంతా తీసేసి మనం యూస్ చేసుకోవచ్చు, అది ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి ఆ కాకరకాయలాగా అనిపిస్తుంటాయండి. వీటికి నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకున్నాను. నేను వచ్చేసి అవి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టేసి మనం ఆ గెడ్డతో మనం 2 స్పూన్స్ తీసుకోవాలన్నమాట ఆయిల్. సో నేను కొంచెం తక్కువే వాడతానండి ఆయిల్. ఇట్లా తీసుకున్న తర్వాత మనం దీంట్లోకి కొంచెం వేడైన తర్వాత ఆయిల్, ఇవి ఆవాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మినపప్పు, ఇవి పోపు దినుసులు వేస్తాం కదా. సో అవి వేసేసి నేనైతే కొంచెం మెంతులు వేస్తాను. ప్రతి ఒక్క దానికైతే కొంచెం మెంతులు అయితే యాడ్ చేస్తుంటాను. సో అలాగా మెంతులు వేసాను. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇవేంటంటే వేరుశనగ నూనె యూస్ చేస్తానండి నేను, అందుకని అవి అలా నురగ నురగ అట్లా ఉంటుంది. లోపల వేగిందా లేదో కూడా మనకు తెలియదు, ఎందుకు అట్లా గంట పెట్టి చూసుకోవాలన్నమాట. ఒకసారి ఫ్రై చేసినట్లు అలా చూస్తే తెలుస్తుంది. సో ఇవి చిటపట్లాడిన తర్వాత మనం చూడండి ఇట్లా అలా అనుకొని చూసుకొని మనం కట్ చేసుకున్నాం కదండి. ఇవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఆనియన్. ఇవి యాడ్ చేసేసుకొని అవి కొంచెం పింకిష్ కలర్కి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా Parwal చాలా మంచిదండి బాడీకి, ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుతాయి. సో ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి మీకు ఎవరికైనా మార్కెట్లో కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని మీరు ఒక్కసారైనా తినండి. పైన కొంతమంది తొక్కు అవి తీసేస్తుంటారు, నేనైతే తీయనండి, అట్లనే కట్ చేసి వేసేస్తాను. అది పెద్ద ఇబ్బందిగా అన్నట్టు ఉండదు, మామూలుగానే ఉంటుంది. సో అందుకని మంచిది కదా, అవి ఎంత తీయడం ఎందుకని నేను అలానే తీసుకుంటాను. సో ఆనియన్స్ ఇలా పింకిష్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం 1 table spoon ginger garlic paste వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీకి చెప్తున్నాను, ఎందుకంటే దీనికి ఎక్కువ కూడా పట్టదనమాట కారం. సో 1 టీ స్పూన్ సరిపోతుంది, 1 టేబుల్ స్పూన్ అనమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి ఇట్లాగా ఫ్రై అయింది ఎలా తెలుస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే కొంచెం కడాయికి అట్లా అంటుకుంటుందండి. సో అప్పటికి అది ఫ్రై అయిపోయినట్టే. మరీ ఎక్కువ చేసినా కానీ బాగా కొంచెం స్మెల్ మారిపోతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నేను ధనియాల పొడి యాడ్ చేశాను, ఇది కూడా 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. దీంట్లో కొంచెం పసుపు వేసాను. నేను జింజర్ గార్లిక్ పేస్ట్లోనే కొంచెం పసుపు యాడ్ చేస్తుంటాను, అందుకని నేను కొంచెం వేసాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది లైట్గా ఆయిల్ పైకి కనిపిస్తున్నట్టు వస్తుందన్నమాట. ఒక 1 మినిట్ అలా ఫ్రై చేస్తే చాలు. ఈ మొత్తాన్ని ఈ మసాలాలంతా ఇట్లా వేగితే కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది. సో చూసారు కదా, ఇట్లా ఇట్లా ఫ్రై చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది, మనకు టేస్ట్ అంతా బాగుంటుంది అనమాట. ఈ సీజన్లో దొరుకుతాయని కొంచెం ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఆ కాకరకాయలు కానీ ఇవి కానీ ఈ సీజన్లోనే దొరుకుతాయి. సో దొరికినప్పుడు ఇవి తినాలి. మేమైతే తెచ్చుకుంటూ ఉంటాం రెగ్యులర్గా ఇవి కానీ ఆ కాకరకాయ ఇలాంటివి. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ మనం యాడ్ చేసుకోవాలి ఇది parwal. సో చూడండి, నేను అలా అంత పీసెస్గా కట్ చేశాను అనమాట. ఈ మసాలా అంతా దానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇవి కొంచెం డ్రైగా ఉంటాయండి, మూత పెట్టి మగ్గిస్తే వాటర్ వస్తాయి. కానీ ఈ లోపల ఇవి కొంచెం మాడినట్టు అవుతుంది అనమాట కింద. సో అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మీకు అది మాడిపోకుండా ఉంటుందన్నమాట మసాలా. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేయండి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. సో వాటర్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి పెట్టేసేయాలి. ఆ మసాలా అంతా ముక్కలకి ఎక్కేలాగా. చూసేదానికి అట్లా ఉన్నాయి కానీ అలా మగ్గే అనుకోండి సాఫ్ట్గా అయిపోతాయి అవి. ఫస్ట్ ఏమో అవి ఏంటి ఇట్లా గట్టిగా ఉన్నాయి అనుకుంటారు. సో అట్లా ఏమి ఉండదు, కొంచెం మగ్గాక సాఫ్ట్గా అయిపోతాయి ముక్కలు అవి. ఇట్లా మిక్స్ చేసుకున్నాం కదండి, ఇది మనం ఒక 15 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ అవన్నీ వేయాలన్నమాట. ఇది వచ్చేసి కారం ఏమో లాస్ట్లో వేసుకుంటాము. ఇప్పుడు సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి మగ్గించడమే అనమాట. 15 మినిట్స్ వరకు మగ్గిస్తే బాగా ఉడికిపోతున్నాయండి ముక్కలు. నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మీకు చూపిస్తాను చూడండి. ఇవి ఇంతనే ఉండదండి వాటరు. ఇట్లా మనము గంటతో అట్లా చేసినప్పుడు మనకి అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అంత మాత్రం ఉంటే చాలు. సో ఆ వాటర్కి ఇవన్నీ మగ్గిపోతాయి.
ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలి. ఇవి గరిటెతో కలుపుతూ ఉంటే మనకి అన్నిటికీ అందుతాయి అన్నమాట. సో అందుకని బాగా మిక్స్ చేస్తూ ఉంటాను నేను. ఇలా చేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 15 మినిట్స్ అలా వదిలేస్తే సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిపోతే బాగా మగ్గిపోతాయండి. అప్పుడప్పుడు తీసి మిక్స్ చేస్తూ ఉండండి ఒక 2 టైమ్స్ అలాగా. బాగా నాకు అయితే 15 మినిట్స్కి ఇట్లా మగ్గాయి అనమాట ముక్కలు. చూడండి ఎట్లా అయిపోయిందో. ఇలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. లైట్గా కొన్ని వాటర్ ఉన్నాయి కదా కింద, సరిపోతాయి అవి. నేను ఆయిల్ కొంచెం చాలా తక్కువ వేసాను కదండి, మనకు ఆయిల్ కనిపించడం అట్లా ఏమి ఉండదు. ఎందుకంటే మేము ఆయిల్ తక్కువే తింటాము. సో అందుకని ఆయిల్ నేను తక్కువ వేసాను. మీకు కావాలంటే కొంచెం ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, హాఫ్ కేజీకి అట్లాగా. సో ఇలా మిక్స్ చేసేసాం కదండి. దీంట్లో ఇప్పుడు నేను సాల్టే చెక్ చేశాను, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకున్నాను అనమాట కొంచెం సాల్ట్. ఇప్పుడు నాకైతే సాఫ్ట్గా బాగా ఉడికిపోయాయండి ముక్కలు. ఒకసారి మీరు పట్టుకొని చూసినా కొంచెం ఒక పీస్ నోట్లో వేసుకున్నా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ కారం యాడ్ చేశాను. మాకు పాప ఉంది కదా, సో ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీకు తగ్గ కారంకి వేసుకోండి. కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ అలా గరం మసాలా వేసి ఇది కూడా బాగా మిక్స్ చేసేస్తే మొత్తం కారం ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేస్తాయండి. ఇట్లా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేసామనుకోండి, ఆ కారం ఇవన్నీ బాగా ముక్కలకి పట్టి బాగుంటాయి. ఈ లోపల మనం ఒకటి చేసుకోవాలండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, 2 టేబుల్ స్పూన్స్ రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు ఉంటాయి కదండి అవి. సో అవి మిక్సీ పట్టేయండి బరక బరకగా, కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉన్నట్టు మిక్సీ వేసుకొని ఆ పౌడర్ దీంట్లో యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అన్ని కర్రీస్లో ఇట్లా రోస్ట్ చేసిన నువ్వుల పౌడరు లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా రోస్ట్ చేసి ఆ పౌడరు, అవిసె గింజల పొడి ఇట్లాంటివి ఏదో ఒకటి 2 టేబుల్ స్పూన్స్ అట్లా మిక్స్ చేస్తూ ఉంటాను, కలుపుతాను అనమాట ఫ్రై లాస్ట్లో అనమాట ఇవన్నీ. సో ఇట్లాగే ఇది ఈ కర్రీలో వచ్చేసి నేను నువ్వుల పొడి కలిపాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడాను. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీరు కూడా ఏమన్నా ఇలాంటి కర్రీస్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అలాంటివి యాడ్ చేసుకుంటుండండి, చాలా మంచిది. నేనైతే 2 టేబుల్ స్పూనే వాడానండి, సరిపోతుంది ఒక హాఫ్ కేజీ కాబట్టి. ఇలా మిక్స్ చేసేసి మనకి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎందుకంటే ఆ వేడికి అది సరిపోతుంది అనమాట, బాగా సెట్ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, కర్రీ ఇలా రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానివ్వండి, చపాతీలోకి దేనికైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి.